మాది ముమ్మిడివరం మండలం సార్, అంబేద్కర్ నగర్ కోనసీమ జిల్లా. మా అసలు నీరు రావట్లేదు సార్. అసలు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు వచ్చింది సార్. అక్కడ నీరు అసలు రాలేదు సార్. మొత్తం నెరగొట్టేసింది సార్ నీరు. మా పరిస్థితి ఎలా పడితే అలా ఎలా నీరు లేకపోవడం వల్ల, నీరు ఎద్దడం వల్ల ఎలా కూడా బాగా <clears throat> కుట్టేస్తుంది సార్. పొట్ట దశలో ఉంది సార్. మేము అడుగుతుంటే రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని అలాగే రోజులు గడిపోయినా కానీ సార్ అలా నీరు మాత్రం రావట్లేదు సార్. మేము బోధు ఉప్పరలేటు బాగు చేయించాం సార్. ఎకరానికి 700 వేసుకున్నాం సార్. అయినా నీరు మాత్రం మాకు రావట్లేదు సార్. అసలు ఫోన్ చేస్తుంటే అధికారులు స్పందించట్లేదు. అది ఫోన్ అదిగో వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తుంది అన్నారు, వద్దులే అంటున్నారు సార్. అంతే సార్. <clears throat> మమ్మల్ని రైతులు అధికారులు స్పందించి మాకు అయినా పర్వాలేదు ఒకసారి జేసీబీ కాల్లో పెట్టేసి మొత్తం కిందకి తవ్వుకు వెళ్ళిపోయారు సార్. మొత్తం మూడు అడుగులు లెవెలు మొత్తం లాగారు సార్. అది ఆ మూడు మీరు ఫీల్డ్ బుక్ చూసి ఆ ఎర్క చెరువు డోము ఆ 3 అడుగులు కట్టమని మేము చూస్తున్న తప్పో లేదు తప్పో ఎండు మీకు తెలుస్తుంది సార్. అది ఫీల్డ్ బుక్ చూసి ఎర్క చెరువు అక్కడ మీరు పరిశీలించి ఆ లెవెల్ కట్టాలి సార్. ఆ లెవెల్ కట్టే వరకు మాకు నీరు ఎక్కదు సార్. అసలు మొత్తం నీరు అంతా ఒడేసుకుని కిందకి వెళ్ళిపోతుంది సార్. అసలు మీరు చూసి రైతులు స్పందించి అంబేద్కర్ నగర్ బోతు చూసి మీరు సరే మాకు ఈ చూసి మాకు చర్యలు తీసుకుని వెంటనే నీరు ఇవ్వాలని మేము కోరుకున్నాం సార్. మీరు నీరు ఇవ్వని పరిస్థితుల్లో దోళనైనా వదిలేస్తాం కానీ సార్ అసలు టాటా దొమ్మైనా ఏం చేస్తాం సార్. అసలు ఈ నీరు లేకపోవడం వల్ల ఎలక కూడా బాగా ఎక్కువైపోయింది సార్. మేము ఎలక పుట్టలు పెట్టేసామంటే వాళ్ళ రేట్లు ఇష్టమైనట్టు చెప్తున్నారు సార్. ఇవాళ 70 చెప్తుంటే రేపు మళ్ళీ 100 అంటున్నారు సార్. వాళ్ళు అనుభవం చూసి వాళ్ళు కూడా వసూలు చేస్తున్నారు సార్. ఎకరానికి 30, 28 అలా పడుతున్నారు సార్. అసలు ఈ పుట్ట దశలో ఉండడం వల్ల మొత్తం ఎలక నీరు లేకపోవడం వల్ల దీనికి నీరు లేకపోవడం వల్ల దీనికి ఇంకా అనువు దొరికింది సార్. ఎలక మొత్తం నరికేసాం సార్. ఎకరానికి కనీసం 4 గుంచాలు సేను 3 గుంచాలు ఇటు సుమారు ఎలక బాగా విపరీతంగా నాశనం చేసేసింది సార్. దొరుకుతూ అదరకోటుకు వచ్చి ఒక బస్తా ఇస్తున్నారు సార్. ఊరే బస్తా మందులు కూడా ఇప్పుడు కాంప్లెక్స్ కూడా ఏం దొరకట్లేదు సార్. అసలు ఈ సంవత్సరం బాగా మందులు ఏం లేవండి సార్. అసలు నీరు ఎద్దరు మాత్రం బాగా ఎక్కువైపోయింది సార్.
బాగా ఎక్కువైపోతుంది. అధికారులు వచ్చి మనకి జరగొట్టేసిందో చేలు ఏం చేసే ఒకసారి చెప్పండి.
అధికారులు చూసి ఈ అంబేద్కర్ నగర్ బోర్డు చూసి మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని మేము చూస్తున్నాం సార్.